లక్ష కోట్లతో డ్వాక్రా మహిళలకు రుణాలు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. పేదల సొంతింటి కల సాకారం కాంగ్రెస్ ప్రభుత్వ పాలనతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఖమ్మం జిల్లాలో సొంత నియోజకవర్గం మధిరలో పర్యటించిన ఆయన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆరు పాయింట్ నాలుగు ఐదు కోట్లతో చేపట్టిన మధిరలోని అంబారుపేట వద్ద పెద్ద చెరువు ట్యాంక్ అభివృద్ధి పనులకు భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఇల్లు లేని పేదల బాధలను అర్థం చేసుకుని ప్రజాప్రభుత్వం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో తొలి ఏడాది నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసినట్లు తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇన్ని ఇళ్లు ఇచ్చిన చరిత్ర లేదని అన్నారు. భారత రాష్ట్ర సమితి పదేళ్ల పాలనలో పేదల కోసం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని భట్టి విక్రమార్క విమర్శించారు.
తరతరాలుగా ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవటం అనేది ఒక సుదీర్ఘమైన కలగానే మిగిలిపోతూ ఆ ఇల్లు అనేది కట్టుకోకుండానే ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలు అనేక ఉన్నాయి. కల కలగానే మిగిలిపోయింది, జీవితం ముగిసిపోయింది కూడా. కానీ అటువంటి పరిస్థితి, దుస్థితి ఇందిరమ్మ రాజ్యంలో ఏ కుటుంబానికి కూడా ఉండటానికి లేదు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి కుటుంబానికి రాష్ట్రంలో ఇల్లు ఉండాల్సిందే. ఆ ఇంట్లో ఆత్మగౌరవంతో ఆ కుటుంబం బతకాల్సిందే. దానికోసం ఎన్ని వేల కోట్లైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పడం కోసమే ఈరోజు స్పష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం.
ఈ ప్రభుత్వం ఈనాడు వడివడిగా ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాల్లో పేదోళ్ళకి అందిస్తుంది. ప్రతి ఇంట్లో ఒక చిన్న కిచెన్, ఒక బాత్రూమ్ కూడా ఉండాలి. ఇంతకు మించి వేరే రకమైన ఏ నిబంధనలు దీంట్లో లేవు. డబ్బులిచ్చే బాధ్యత మీ ప్రభుత్వాన్ని, మాది. ఏ ఒక్క ఆడబిడ్డ కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఏ రూపంలో ఇవ్వాల్సిన అవసరమూ లేదు. డైరెక్ట్ గా మీ ఖాతాలోకి ఈ ఐదు లక్షల రూపాయలు జమ అవుతాయి.